జనహృదయ నేత, peddapalli అభివృద్ధి ప్రదాత, peddapalli మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి జన్మదినం సందర్భంగా peddapalli జిల్లా కేంద్రంలో దాసరి మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకల్ని పార్టీ శ్రేణులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. peddapalli M P P Bandari Sravanthi Srinivas Goud B R S party కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. peddapalli నియోజకవర్గ వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు మనోహర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని పలు చోట్ల అన్నదాన కార్యక్రమాలను నిర్వహించారు. peddapalli పట్టణానికి చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మహమ్మద్ ఖాదర్, సిలివేరి లవన్ కుమార్, సంకెళ్ళ లక్ష్మీనరసయ్య ఈరోజు peddapalli జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ సంక్షేమ నిధి ఏర్పాటు కార్యక్రమాన్ని మనోహర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి సభ్యత్వం పొందిన బీఆర్ఎస్ కార్యకర్తకు అనివార్య కారణాల వల్ల ఆపద ఏర్పడి వారి కుటుంబానికి ఇబ్బందులు తలెత్తితే యాభై వేల రూపాయలు సంక్షేమ నిధిని ఇచ్చే ఏర్పాటు కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేశారు. peddapalli నియోజకవర్గంలోని ఎలిగేడు మండలానికి చెందిన కవ్వంపల్లి అనిల్ ఇటీవల మరణించగా వారి కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ సంక్షేమ నిధి నుంచి peddapalli మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి చేతుల మీదుగా వారి కుటుంబానికి యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి సభ్యత్వం పొందిన ప్రతి ఒక్క నాయకునికి, ప్రతి ఒక్క కార్యకర్తకు బీఆర్ఎస్ పార్టీ సంక్షేమ నిధి నుంచి ఎప్పటికీ ఆర్థిక సహాయం అందుతుందంటూ వారు peddapalli మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి జన్మదినం సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో peddapalli మాజీ ఎంపీపీ బండారి స్రవంతి శ్రీనివాస్ గౌడ్, సుల్తానాబాద్ మాజీ ఎంపీపీ బాలాజీరావు, ఎలిగేడు మాజీ ఎంపీపీ తానిపర్తి స్రవంతి మోహన్ రావు, కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ నూనెటి సంపత్ యాదవ్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మర్కు లక్ష్మణ్, బీఆర్ఎస్ జిల్లా వి కోఆర్డినేటర్ కొయ్యడ సతీష్ గౌడ్, peddapalli మాజీ కౌన్సిలర్ నాంసాని సరేష్ బాబు, కార్తీక్, వెన్నం రవీందర్, ప్రేమ్, ముత్యాల లక్ష్మణ్ గౌడ్, నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ముఖ్య కార్యకర్తలు పలువురు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.